చంద్రకళ వాళ్ళ మామయ్యకు దగ్గరుండి మెడిసిన్ వేస్తూ ఉంటుంది. అలా మెడిసిన్ వేస్తూ ఉండగా ఇంతలో అది చూసి శాలిని చాలా సంతోషిస్తుంది. వెయ్యవే వెయ్యు, నీ చేతులారా నువ్వే మామయ్య ప్రాణాలు తీసిన దాన్ని అవుతావే వెయ్యు అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక చంద్రకళ మెడిసిన్ వేస్తూ ఉంటే అక్కడ ఉన్న శాలిని ఎలా ఆలోచిస్తూ ఉంటుంది. ఆ మెడిసిన్ నేను మార్చేశాను, ఆ మెడిసిన్ మార్చి పాయిజన్ ట్యాబ్లెట్స్ పెట్టాను అని చెప్పి అనుకుంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ మామయ్య పడుకొని ఉంటాడు. ఇక అక్కడికి జగదీశ్వరి వచ్చి అతనితో మాట్లాడదామని కూర్చుంటుంది. చూసేసరికి అతని నోటి నుండి విషం రావటంతో, నొరగలు రావటంతో అక్కడ ఉన్న జగదీశ్వరి కంగారు పడుతూ ఏమండి ఏమైందండి అంటూ గట్టిగా అరుస్తుంది. ఇక ఆ మాటలు విని విరాట్, క్రాంతి, శాలిని, శృతి వీళ్ళందరూ కూడా అక్కడికి వస్తారు. ఇక అక్కడికి చంద్రకళ కూడా వచ్చి ఏమైంది అంటూ కంగారు పడుతూ ఉంటుంది. అసలు ఏమైంది, ఎందుకు ఇలా జరిగింది అని చెప్పి జగదీశ్వరి అంటూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న శాలిని అయితే మెడిసిన్ ఏమైనా మారిందేమో అత్తయ్య, అందుకే ఇలా జరిగిందేమో అని చెప్పి అంటుంది. దాంతో అక్కడ ఉన్న జగదీశ్వరి నేను ఇంకా ఆయనకి మెడిసిన్ ఇవ్వనే లేదు అని చెప్పి అంటుంది. ఇంతలో క్రాంతి అయితే ఇందాకలే చంద్ర వదిన నాన్నకి మెడిసిన్ వేయడం నేను చూశానమ్మా, చంద్ర వదిన మెడిసిన్ ఇచ్చింది అని చెప్పి అంటాడు. అది వినగానే జగదీశ్వరి ఒక్కసారిగా షాక్ అయ్యి లేచి నిలబడుతుంది. ఇక చంద్రకళతో ఇలా అంటూ ఉంటుంది, అయితే ఇదే ఈయన్ని చంపాలని ప్లాన్ చేసి ఉంటుంది, ఇదే ఈయన్ని చంపాలని చూసింది అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో చంద్రకళ దగ్గరకు వచ్చి అత్తయ్య నేనెందుకు అత్తయ్య అలా చేస్తాను, దయచేసి నన్ను అపార్థం చేసుకోకండి, నేను అలా చేయలేదు అని చెప్పి అంటుంది. అది వినగానే జగదీశ్వరి లేచి నిలబడి ఒక్కసారిగా చంద్రకళ చంప పగలగొట్టి ఇక నువ్వు మాట్లాడకు నోర్ముయ్ అంటూ గట్టిగా వార్నింగ్ ఇస్తుంది. అది చూసి విరాట్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక చంద్రకళ కూడా షాక్ అయ్యి అత్తయ్య నన్ను అపార్థం చేసుకోకండి, దానికి నాకు ఎలాంటి సంబంధం లేదత్తయ్య, ప్లీజ్ అత్తయ్య అంటూ ఉంటుంది. అయినా సరే జగదీశ్వరి నోర్ముయ్, నువ్వు మామయ్యని చంపాలని చూసావు కదే, నా భర్తని చంపాలని చూసి ఇప్పుడు ఏమీ తెలియని లంగనాచిలా మాట్లాడుతున్నావు అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే చంద్రకళ ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఇక విరాట్ ఏం చెయ్యలేక మౌనంగా చూస్తూ ఉండిపోతాడు. If you like this video please subscribe our channel.